ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పిఎం బజార్ పంచాయతీలోని జంగాల కాలనీకి చెందిన గంగారం తన భార్య చేతిలో చావు దెబ్బలు తిన్నాడు. గంగారం, లక్ష్మి ఇద్దరు దంపతులు. అయితే జంగాల కాలనీలో 35 ఏళ్లుగా నివాసం ఉంటున్నారు. అయితే గంగారం మద్యానికి బానిస కావడంతో గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం లక్ష్మి తనకు దయ్యం పట్టిందంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ పడుకున్న భర్తపై ఒక్కసారిగా దాడి చేసింది. భర్త గంగారం నోటిలో గుడ్డలు కుక్కి చితగ్గొట్టింది. ఏకంగా కర్రతో దాడి చేసింది. భార్య దాడిలో తీవ్రంగా గాయపడిన గంగారం కేకలు వేస్తూ బయటకు పరుగులు తీశాడు. అయితే భార్య చేతిలో గాయపడిన గంగారాంను బంధువులు హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. ఎందుకు దాడి చేశావంటూ బంధువులు లక్ష్మిని ప్రశ్నించగా తనకు దయ్యం పట్టిందంటూ వింత వింతగా ప్రవర్తించిందట. దాడి అనంతరం గంగారం కావాలనే తన భార్య తనపై దాడి చేసిందని పోలీస్ స్టేషన్కు వెళ్లి జరిగిందంతా చెప్పాడు. కావాలనే తన భార్య తనకు తీవ్రంగా కొట్టిందని, తీవ్ర హింసలు పెట్టిందని, నోట్లో గుడ్డలు కుక్కి చేతులు విరిచి ఇనుప రాడ్డుతో దాడికి పాల్పడిందని పోలీసులకు భార్య లక్ష్మిపై గంగారం ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు లక్ష్మిపై కేసు నమోదు చేసి పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.